ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీం మొదటి వార్షికోత్సవం సందర్భంగా నంద్యాల బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఆదివారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని డీఎస్పీ ప్రమోద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి సహాయం చేయటానికి ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని, తలసేమియా బాధితులు, గర్భిణీలకు ఇది ఎంతో అవసరమని తెలిపారు. డీఎస్పీ బ్లడ్ డోనర్స్ టీం సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో బ్లడ్ డోనర్స్ అధ్యక్షుడు మహమ్మద్ హుసేన్, ప్రజ్ఞ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ శివరామరెడ్డి, ఉపాధ్యాయుడు చంటి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ఆళ్లగడ్డలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్లీ, ఇట్లాంటి కార్యక్రమాలు సమాజం పట్ల చాలా కమిట్మెంట్ ఉంది, ఏదో సమాజానికి మనం చేయాలి అనే ఉద్దేశాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. Firstly, I would like to appreciate the commitment towards society ఎవరైతే ఈ ఆర్గనైజర్స్ ఉన్నారో. అలాగే బ్లడ్ డొనేషన్, మనం ప్రతి 3 మంత్స్ ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే మనము ఆరోగ్యంగా ఉంటాము. అలాగే సమాజంలో ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళని కూడా కాపాడిన వ్యక్తులం అవుతాం. అందుకే అంటారు, రక్తదానం అన్ని దానాల కన్నా గొప్పదని. ఈ రోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ లో ఇచ్చే బ్లడ్ రేపు పొద్దున ఎక్కడో ఎవరైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ సర్జరీ చేసేటప్పుడు అయి ఉండొచ్చు, లేకపోతే యాక్సిడెంట్ లో బ్లడ్ లాస్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తులు అయి ఉండొచ్చు. అది ఉపయోగపడి వాళ్ళ లైఫ్ అనేది సేవ్ చేస్తుంది. Blood always give life, blood saves life. So ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ ఆర్గనైజర్స్ కి అప్రిషియేట్ చేస్తున్నాము. అలాగే సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో మా పోలీస్ శాఖ ఎప్పుడూ వాళ్ళకి అండగా నిల్చుంటుంది, వాళ్ళని సపోర్ట్ చేస్తుంది. ఈ రోజు జరిగే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఉందో, మన ఆళ్లగడ్డ ప్రజలందరూ దీన్ని ఆదరించి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.